నరకండి చంపండి పొడి చేయండి అంటూ ప్రోత్సహించే రాజకీయ నాయకుడిని ఈ దేశంలో ఎక్కడైనా చూసారా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు సచివాలయంలో మీడియాతో మాట్లాడారు మాజీ సీఎం జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో జరిగిన సంఘటనల్ని ఆయన ప్రస్తావించి పలు ప్రశ్నలు వేశారు పోలీసులను పబ్లిక్ ని ఎవరైనా తిడతారా అని అడిగారు ఏ రాజకీయ నాయకుడైనా ఇలా ప్రవర్తిస్తారా అని ప్రశ్నించారు ఎవరన్నా మాట్లాడతారా పోలీసుని తిడతారా పబ్లిక్ని తిడతారా మనం చెప్పి నరికేండ్రాయేసి అని చెప్తారా మీరు ఏంటి ఇవన్నీ ఎవరైనా ఎక్కడ విన్నారా మీరు ఎప్పుడన్నా చూసారా ఈ పోకడు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి ఒరడు ఉందా చంపేయండి పొడిచేయండి లేదంటే ప్లే కార్డ్స్ పెట్టుకొని వచ్చి డెమాన్స్ట్రేట్ చేసి ఆనందపడిపోవడం ఎక్కడికి పోతున్నాం దాన్ని చూసి ఏం నేర్పిస్తున్నాం మన సమాజంలో చాలా ప్రమాదయాన్ని